ఇది పంచవటి అనే ప్రాంతము. ఆ పంచవటి అని చెప్పేసి మనం రామాయణంలో ఆ, వింటూ ఉంటాము ఈ ప్రాంతం గురించి. పంచ పంచ అంటే ఐదు, వట్ అంటే వృక్షాలు. ఐదు వృక్షాలు కలిసి ఉన్న ఒకే ఒకే దగ్గర ఐదు వృక్షాలు కలిసి ఉన్న ప్రదేశం ఇది. ఇక్కడే పురాణ కాలంలో రాముడు, లక్ష్మణుడు, సీత చాన్నాళ్ళు ఈ ప్రాంతంలోనే వాళ్ళు ఉన్నారు. రావణాసురుడు ఆ, వచ్చే ముందు వరకు కూడా ఇక్కడే ఈ ప్రాంతంలోనే ఉన్నాడు ఉన్నారు వాళ్ళంతా కూడా. ఇగో ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది ఇక్కడ. ఇలా ఈ పంచవటి చూసారా? ఇగో ఇవే ఐదు ఐదు వృక్షాలు. ఇది పాంచ్ ఐదు వట్ వృక్ష అంటే ఐదు చెట్లు, ఐదు చెట్లు కలిసి ఉన్న పంచవటి అనే ప్రాంతము. నిజంగా ఈ ప్రాంతంలో ఇలా ఉన్న ఉంటుంటే ఆ మనసు చాలా ఆనందంతో ఉప్పొంగుతుంది. ఎందుకంటే ఒక్కసారి ఉమ్, శరీరం అంతా కూడా ఆ, ఇలా ఆ, జలధరిస్తుంది అనమాట. అది ఎందుకంటే ఆనాడు సీతారాముడు, లక్ష్మణుడు వాళ్ళంతా కూడా వాళ్ళు విడిచి పీల్చి విడిచిన గాలి ఇక్కడే ఈ చుట్టూ కూడా అలాగ తిరుగుతూ అది నా శరీరాన్ని తాకినట్టుగా నాకు ఆ భావన నాకు కలిగింది. ఆ, అంటే ఒక్కసారి ఇమాజినేషన్లోకి వెళ్తే, అంటే అదే సినిమాలో అయితే ఒక్కసారి అలాగ వాళ్ళు కలిపి చూపిస్తుంటారు, రాముడు, లక్ష్మణుడు, సీత అలా వెళ్తున్నట్లు, ఆ ముందు వెళ్తూ ఉంటే ఆ వెనకాతల నేను నడుచుకొని వస్తున్నట్లు అలా చూపిస్తారే, అలాగే నాకు ఇక్కడ అనిపించింది. ఇక్కడ వాళ్ళు అలా ముందు వెళ్తూ ఉన్నట్లుగా, నేను వాళ్ళ వెనక నడుస్తున్నట్లుగా, ఆహా ఎంత నా అదృష్టం అన్నట్టుగా అనిపించింది. నిజంగానే ఈ ఈ ప్రదేశాలు ఎప్పుడు కూడా నేను ఊహించలేదు ఇలా నేను వస్తానని చెప్పేసి. మహారాష్ట్రలో ఉంది ఇది కూడాను. ఆ త్రయంబకేశ్వరంకి ఒక ఒక త్రీ త్రీ అవర్స్ జర్నీలో ఈ ప్రాంతం ఉంది, పంచవటి అనే ప్రాంతము. ఆ, అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి నేను ఇక్కడికి కూడా రావడం జరిగింది ఈ పంచవటి ప్రాంతానికి. ఇగో ఈ ఐదు వృక్షాలు కూడా కలిసి ఉన్న ప్రదేశము పంచవటి అనే ప్రదేశము. ఈ ప్రాంతంలోనే ఉమ్, ఆనాటి కాలంలో సీతారాముడు, లక్ష్మణుడు కూడా ఇదే ప్రదేశంలో ఉండేవాళ్ళు. ఇప్పుడంటే ఇలా జనసంచారం అంతా పెరిగిపోయింది, కానీ అప్పుడైతే ఏమీ లేకుండా ఓన్లీ అడవి. ఇది ఒక అడవి ప్రాంతం అంతే. అడవి ప్రాంతంలో వాళ్ళు ఉండేవారు. ఇది పంచవటి అనే ప్రాంతం. సో వీళ్ళంతా కూడా ఇలా లైన్ కట్టి ఇలా వెళ్తున్నారు చూడు, ఇలా వెళ్తున్నారు చూసారా. ఇందులో ఇది ఆ సీతాదేవి ఉన్న గృహట. ఆ గృహలోకి ఇలాగ పాకురుతూ పాకురుతూ వెళ్ళవలసి ఉంటుందట. ఇలా వెళ్ళి లోపలికి వెళ్ళి ఆమె గృహలో ఉండేవారట. ఆ గృహలోకి పాకురుతూ పాకురుతూ ఆ లోపల వెళ్తారట. మరి నేనైతే వెళ్ళలేకపోయాను, జనాలు అందరూ అయితే వెళ్తున్నారు. అదిగో అదిగో వెళ్తున్నారు.
సీతామాత అందులో ఉండేట ఈ పంచవటిలో. ఇది సీతారాముడు తాలూకా ఆ, ఆనాటి ఆ పరిస్థితులను ఎగ్జిబిషన్ రూపంలో ఇక్కడ పెట్టడం జరిగింది. చూసారా, ఇక్కడ మొత్తం ఆ సీతారాములకు సంబంధించిన ఆ స్టోరీ అంతా కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టారు. ఇక్కడ సీతాదేవిని రావణాసురుడు వచ్చి తీసుకుని వెళ్ళడం, తీసుకుని రా వెళ్ళడానికి రావడము, ఆమె ఆ పళ్ళు తీసుకుని రావడము, మాతా భిక్షాందేహి అని అడగడము, అవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ చూసారా, మొత్తం అంతా కూడా సీతారాముడికి సంబంధించిన ఇగో రావణాసురుడు అలాగా ఆ పది తలలు పెట్టుకొని ఇలాగ రావడం. ఇక్కడంతా కూడా ఆ సీతారామ లక్ష్మణులకు సంబంధించిన ఆ స్టోరీ అంతా కూడా ఇక్కడ సీతారాముడు లక్ష్మణుడు అక్కడ ఉండడం, సీతాదేవి ఏమో అక్కడ బంగారు లేడిని చూపిస్తూ ఉండడం. అదిగో బంగారు లేడిని చూపిస్తుంది ఆమె. అగ- అలాగా అదంతా కూడా అదిగో బంగారు లేడిని చూపిస్తూ ఉన్నట్టుగా అలా ఇక్కడ ఆనాటి అది వాల్మీకి మహర్షి అది రాసినట్లుగా ఇలా అన్ని ఆనాటి గుర్తులన్నీ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి.